భూమి పోలీస్ స్టేషన్లో ఉందన్న విషయం తెలియగానే గగన్ ఎంత బాధగా లాయర్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి వస్తాడు. ఇక అక్కడ భూమి ఒంటి నిండా కూడా దెబ్బలు ఉండడంతో గగన్ భూమిని చూసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఎవరు భూమి నిన్ను ఇలా కొట్టింది, ఈ పోలీసులేనా అని చెప్పి, అసలు మీకు బుద్ధుందా, మీరు పోలీసులేనా, ఒక ఆడపిల్ల మీద అన్యాయంగా ఇలా చేయి చేసుకుంటారా, ఇంకా తన మీదున్న నేరం రుజువు అవ్వలేదు కదా, అప్పుడే మీరు తన మీద ఎలా చేయి చేసుకుంటారని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా గగన్ పోలీసుల మీద మండిపడుతూ ఉంటే అక్కడున్న ఒక కానిస్టేబుల్, సార్ ఆ అమ్మాయిని కొట్టింది మేం కాదు సార్, అపూర్వ అనే ఆవిడ నా బావని చంపాలనుకుంటావా అంటూ లాఠీ తీసుకొని మేము ఎంత ఆపడానికి ప్రయత్నించినా ఆ అమ్మాయిని కొట్టింది అని చెప్పి అంటూ ఉంటే, ఆ అపూర్వ నిన్ను స్టేషన్కి వచ్చి మరీ కొట్టిందా, దాని అంతు చూస్తాను, దాని ప్రాణాలు తీస్తాను అని చెప్పి గగన్ ఆవేశపడిపోతూ ఉంటే, దయచేసి నా కోసం మీరు హంతకులు అవ్వద్దు, ఇప్పటికే చెయ్యని నేరానికి నేను శిక్ష అనుభవిస్తున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నాన్నను నేను చంపాలనుకోవడం ఏంటి గగన్ గారు, నేను నాన్నని ఎందుకు చంపాలనుకుంటాను అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటే, భూమి వద్దు, నువ్వు బాధపడొద్దు, ఖచ్చితంగా నువ్వు ఈ తప్పు చేయలేదు, నిన్ను నిర్దోషిగా నేను బయటకు తీసుకొని వస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇప్పుడే నీకు బెయిల్ ఇప్పిస్తాను, మనం మన ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లాయర్ గారు అర్జెంటుగా వాళ్ళతో మాట్లాడండి, బెయిల్కి ఏర్పాట్లు చేయండి అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అప్పుడు పోలీసులు ఆ అమ్మాయికి సంబంధించిన ఎవిడెన్స్లన్నీ కూడా స్ట్రాంగ్గా ఉన్నాయి, ఇప్పుడు తనకి బెయిల్ ఇప్పించడం కుదరదు, రేపు తనని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము, ఏదైనా ఉంటే మీరు కోర్టులో తేల్చుకోండి అని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. ఇక గగన్ భూమికి ధైర్యం చెబుతూ, భూమి నీకు ఏం కాదు, ధైర్యంగా ఉండు, నేను బయటకు తీసుకుని వస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. భూమి ఇప్పుడు నాన్నకు ఎలా ఉందట అండి అని చెప్పి ఎంతగానో బాధపడిపోతూ ఉంటే, ఆయనకిప్పుడు ప్రమాదం ఏమీ లేదని డాక్టర్లు చెప్పారు, నువ్వేం కంగారు పడకు భూమి అని చెప్పి గగన్ చెబుతూ ఉంటాడు. ఇక దాంతో పోలీసులు, సార్ మీకు ఇచ్చిన టైం అయిపోయింది, ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పి గగన్ని బలవంతంగా అక్కడి నుండి పంపించేస్తూ ఉంటారు. ఇక గగన్ భూమి చెయ్యి పట్టుకొని తనకి ధైర్యం చెప్పి ఇక తనని వదిలి వెళ్ళలేక అలా కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోపక్క వంశీ ఇందు ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక హాస్పిటల్లో ఇందు మీరాను పట్టుకొని అపూర్వను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అసలు భూమి మామయ్యని చంపాలనుకుందంటే నేను నమ్మలేకపోతున్నానని చెప్పి ఇందు అంటూ ఉంటే, అప్పుడు మోసం చేసే వాళ్ళందరూ కూడా పైకి మంచి వాళ్ళలాగే కనిపిస్తారు, మన పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడుస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో వంశీ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక శరత్చంద్ర వైపు చూస్తూ, వీడింకా బతికి ఉన్నాడా? వీడు బతికుంటే ఎప్పటికైనా నాకే నష్టం అవుతుంది. ఎలాగైనా సరే టైం చూసుకొని వీడిని హాస్పిటల్లోనే లేపేయాలి. వీడు స్పృహలోకి వచ్చాడంటే నా పేరు చెప్తాడు. అప్పుడు ఆ భూమికి బదులుగా నాకు శిక్ష పడుతుంది. అదే వీడిక్కడే చనిపోతే ఎలాగో భూమికి ఎగెనిస్ట్గా అన్ని సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి తనకు శిక్ష పడుతుంది, నేను తప్పించుకుంటాను అని వంశీ హాస్పిటల్లో శరత్చంద్రని చంపడం కోసం అని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటాడు. వంశీ ఎప్పుడు శరత్చంద్రని చంపాలని ప్రయత్నిస్తున్నా కూడా ఎవరో ఒకరు తన చుట్టూ ఉండడంతో ఇక చంపలేకపోతూ ఉంటాడు. అపూర్వ డాక్టర్తో, డాక్టర్ ఇప్పుడు మా బావకి ఎలా ఉందని చెప్పి అడుగుతూ ఉంటే, ఇప్పటి వరకు ఇంకా స్పృహ రాలేదండి, రేపు ఉదయం వరకు స్పృహ వస్తే వచ్చినట్టే, లేదంటే ఆయన బతకడం కష్టం అన్నట్టే అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక అపూర్వ మీరా ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే భూమిని కోర్టుకి తీసుకుని వెళ్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ ఇంట్లో ఎవరో కనిపించకపోవడంతో మీరాని పిలుస్తూ, ఇదేంటి మీరా కనిపించడం లేదు, నిన్న రాత్రి నేను ఫుల్గా తాగేసి గదిలో పడుకున్నాను, అప్పుడు కూడా మీరా ఉన్నట్టుగా అనిపించలేదు, అసలు ఇంట్లో ఇంత సైలెంట్గా ఉందేంటి, అందరూ ఎక్కడికి వెళ్ళిపోయారని చెప్పి కృష్ణప్రసాద్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇంతలో బిందు అటువైపుగా వస్తుంది. అమ్మ బిందు, మీ అమ్మ నానమ్మ ఎవరు కనిపించడం లేదేంటి, అందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు, మీ మామయ్య కూడా లేరు అని అంటూ ఉంటే, నాన్న మామయ్యని ఎవరో సీసాతో పొడి చేశారంట, ఆ నేరం చేసింది భూమి అని పోలీసులు భూమిని అరెస్ట్ చేశారట అని చెప్పి బిందు అంటూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఏమంటున్నావమ్మా, భూమిని అరెస్ట్ చేయడం ఏంటి, అసలైనా మీ బావగారిని భూమి ఎందుకు చంపాలనుకుంటుందని చెప్పి అంటూ ఉంటే, అదంతా నాకు తెలియదు నాన్న, నిన్న రాత్రి సడన్గా ఫోన్ వచ్చింది, పోలీసులు ఫోన్ చేయడంతో అపూర్వతతో పాటు అమ్మ నానమ్మ వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. మరి నిన్నటి నుండి ఈ విషయం నాకెందుకు చెప్పలేదమ్మా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నిన్న రాత్రి నీతో ఈ విషయం చెప్పాలని నేను చాలా ప్రయత్నించాను నాన్న, కానీ నువ్వు బాగా తాగేసి ఉండడం వల్ల నా మాటలు సరిగ్గా పట్టించుకోలేదు అని చెప్పి బిందు అంటూ ఉంటుంది.
ఈరోజే భూమిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారట అని చెప్పి బిందు కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. మరోపక్క చెర్రీ కూడా బిందు ఈ విషయం కృష్ణప్రసాద్కి చెబుతూ ఉండగా వినేసి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. అసలు భూమిని పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి? మామయ్యని భూమి ఎందుకు చంపాలనుకుంటుంది? భూమి మామయ్యని కన్న తండ్రి కంటే ఎక్కువగా అభిమానిస్తుంది కదా అని చెప్పి, ఏంటి నాన్న ఇదంతా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, మనం వెంటనే బయలుదేరి కోర్టుకు వెళ్ళాలిరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక కోర్టుకు వెళ్ళిన తర్వాత కృష్ణప్రసాద్ అపూర్వకి ఎదురు పడతాడు. ఏంటి కేపీ, మీ భూమికి శిక్ష పడుతూ ఉంటే చూడ్డానికి వచ్చావా అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. ప్లీజ్ నీకు దండం పెడతాను, తండ్రిని ఏ కూతురైనా ఈ ప్రపంచంలో చంపాలనుకుంటుందా? అలాగే భూమి బావగారి కన్న కూతురు అన్న విషయం నీకు కూడా తెలుసు కదా, మరి అటువంటిది భూమి ఎందుకు బావగారిని చంపాలనుకుంటుంది? నాకు తెలిసి ఎవరో ఈ నేరం చేసి భూమి మీదకి నెట్టాలని చూస్తున్నారు, భూమిని అడ్డంగా ఇరికించాలని చూస్తున్నారు. నీకు దండం పెడతాను, దయచేసి కేసు వాపస్ తీసుకో అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. కేసు వాపస్ తీసుకోవడానికి కాదు కృష్ణప్రసాద్, ఇక్కడ వరకు వచ్చింది. నా బావను చంపాలనుకున్న దానికి ఎలాగైనా శిక్ష పడి తీరాల్సిందే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఒకవేళ దానికి శిక్ష పడడం నీకు ఇష్టం లేకపోతే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరోపక్క శారద, గగన్ వీళ్ళందరూ కూడా కోర్టుకి వస్తారు. ఇక పోలీసులు జీప్లో నుండి భూమిని తీసుకుని వస్తూ ఉంటే ఇక భూమిని చూసి శారద ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అమ్మ భూమి అంటూ భూమిని హగ్ చేసుకుంటుంది. ఇక భూమి కూడా శారదను పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఆంటీ, నేను ఏ తప్పు చేయలేదంటీ, అన్యాయంగా నన్ను అరెస్ట్ చేశారని చెప్పి అంటూ ఉంటే, అమ్మ భూమి, ఆ మాట నువ్వు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వేంటో మాకు తెలుసు, ఖచ్చితంగా నువ్వు నిర్దోషిగా బయటకు వస్తావో మాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది శారద. ఇక తర్వాత గగన్ కూడా నువ్వు ఏమీ భయపడకుండా జరిగింది జరిగినట్టు చెప్పు, ఖచ్చితంగా నువ్వు నిర్దోషిగా బయటకు వస్తావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా భూమిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. భూమికి ఆపోజిషన్లో మాట్లాడుతున్న లాయర్ ఈ అమ్మాయి శరత్చంద్ర గారి ప్రాణాలు తీయాలనుకుందని చెప్పి కొద్ది రోజుల క్రితం ఆస్తి కోసం కూతుర్లాగా నటిస్తూ ఇంట్లోకి చేరింది. శరత్చంద్ర కూడా ఈ అమ్మాయిని కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాడు. తనని దత్తత కూడా తీసుకోవాలనుకున్నాడు. కానీ సడన్గా ఏం జరిగిందో తెలీదు. ఈ అమ్మాయిని బయటకు గెంటేయడంతో ఆస్తి దక్కలేదని కోపం పెంచుకుంది. దాంతో ఒంటరిగా ఉన్న శరత్ చంద్రను అతి కిరాతకంగా బీరు సీసాతో పొడిచి చంపాలనుకుందని చెప్పి లాయర్ మాట్లాడడంతో అబద్ధం అబద్ధం, నేను నాన్నని చంపాలనుకోలేదు అంటూ జడ్జి గారు మీకు దండం పెడతాను, పదే పదే నాన్నను నేను చంపాలనుకున్నట్టుగా నా మీద నింద వేయొద్దని చెప్పండి అని భూమి అంటూ ఉంటుంది. కానీ సాక్ష్యాలన్నీ నీకు వ్యతిరేకంగా ఉన్నాయమ్మా, నీ తరపున ఏ ఒక్క సాక్ష్యం ఉన్నా నిన్ను నువ్వు నిర్దోషిగా నిరూపించుకోవచ్చు అని చెప్పి జడ్జి గారు చెబుతూ ఉంటారు. ఇక దాంతో లాయర్ ఇంకా ఆలోచించడానికి ఏముంది జడ్జి గారు, ఈ అమ్మాయి పొడిచిన సీసా మీద తన ఫింగర్ ప్రింట్స్ కూడా ఉన్నాయి, తనే శరత్చంద్ర గారిని చంపాలనుకున్నట్టుగా అన్ని సాక్ష్యాలు బలంగా ఉన్నాయని చెప్పి ఆ లాయర్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఆస్తి మీద ప్రేమతో ఇంట్లో నుండి బయటకు పంపించేశారన్న కక్షతోనే ఇదంతా చేసిందని చెప్పి లాయర్ అంటూ ఉంటే, ఆస్తి కోసమే నేను ఇదంతా చేశానని అంటున్నారు కదా, నేను ఆయన కన్న కూతుర్ని సార్, కన్న కూతురు ఎక్కడైనా తండ్రిని చంపాలనుకుంటుందా అని చెప్పి భూమి ఏడుస్తూ చెబుతూ ఉంటుంది. ఇక దాంతో జడ్జి గారు, నువ్వు చెప్పేది నిజమా అమ్మా, నువ్వు నిజంగా ఆయన కన్న కూతురువా, మరి ఆ విషయం ఆయనకు తెలియకపోవడం ఏంటని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటే, అదే నా దురదృష్టం సార్, కొన్నేళ్ల క్రితం నేను పుట్టి పుట్టగానే అమ్మా నాన్నలకు దూరం అయ్యాను. మా అమ్మ శోభచంద్ర గారు చనిపోతూ నాకు జన్మనిచ్చారు. తనతో పాటు నేను చనిపోకూడదని చెప్పి నాకు జన్మనివ్వగానే నన్ను ఒక టెడ్డీ బేర్లో చుట్టి కిటికీలో నుండి బయటకు విసిరేశారు. అలా నేను మా అమ్మ నాన్నలకు దూరం అయ్యాను. ఆ సమయంలో నాన్న ఊర్లో లేరు. దాంతో నేను పుట్టిన విషయం నాన్నకు తెలీదు. నాన్న ఊరు నుండి తిరిగి వచ్చేసరికి ఫ్యాక్టరీ అంతా కూడా తగలబడిపోయింది. ఆ ఫ్యాక్టరీలోనే అమ్మతో పాటు కడుపులో ఉన్న నేను కూడా చనిపోయానని నాన్న అనుకుంటున్నారు. కానీ నిజం ఏంటంటే అప్పటికి అమ్మ నాకు జన్మనిచ్చి నాతో పాటు కొన్ని సాక్ష్యాలను టెడ్డీ బేర్ల చుట్టి నాతో పాటు బయటకు విసిరేసింది. అలా మా అమ్మ చనిపోతూ నా ప్రాణాలను కాపాడింది సార్ అని చెప్పి భూమి చెబుతూ ఉంటుంది. అనుకోకుండా పసిపాపగా ఉన్న నన్ను ఒక 6 ఏళ్ల కుర్రాడు అక్కడి నుండి తీసుకువెళ్ళి రౌడీలు తనని వెంటాడుతూ ఉండడంతో నన్ను ఒక ట్రైన్లో ఎక్కించాడు. ఇక ఆ ట్రైన్లో నేను అనుకోకుండా వైజాగ్ వెళ్ళాను. అక్కడ వైజాగ్లోనే ఇద్దరు భార్యాభర్తలు నన్ను తమ సొంత కూతురుగా పెంచుకున్నారు. ఒక వయసు వచ్చిన తర్వాత నేను వాళ్ళ కూతుర్ని కాదన్న నిజాన్ని వాళ్ళు నాతో చెప్పారు. దాంతో నా తల్లిదండ్రులను వెతుక్కుంటూ నేను రాజమండ్రి వచ్చాను. అప్పుడే నాకు శోభచంద్ర గారే నా తల్లి అని, శరత్చంద్ర గారే నా తండ్రి అన్న విషయం తెలిసింది. ఆ సాక్ష్యాలను అనుకోకుండా నేను పోగొట్టుకున్నాను. దాంతో నాన్నకు నేనే ఆయన కూతుర్నని నిరూపించుకోలేక కనీసం దత్తతగా అయినా ఆయన కూతురుగా ఉండొచ్చని, ఆయన ప్రేమను పొందొచ్చని నేను ఆ ఇంట్లో ఉన్నాను, అంతే తప్ప ఆస్తి కోసం కాదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా భూమి కోర్టుకి తను చెప్పాలనుకున్నదంతా వివరించిన తర్వాత ఆయన కూతురువని నువ్వు చెప్పడం తప్ప నిరూపించడానికి ఎటువంటి సాక్ష్యాలు లేవు కదమ్మా అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇక ఇంతలో సార్ అంటూ భూమి పెంపుడు తల్లిదండ్రులు కోర్టుకు వస్తారు. సార్, భూమిని పెంచింది మేమే సార్ అని చెప్పి వాళ్ళు భూమి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. అమ్మ భూమి అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే అమ్మ నాన్న అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. టీవీలో న్యూస్ చూసి మేము వెంటనే బయలుదేరి వచ్చామమ్మ, అయినా నిన్ను పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి తల్లి అని చెప్పి వాళ్ళు ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. మీరేమైనా చెప్పాలనుకుంటే బోన్లోకి వచ్చి మాట్లాడొచ్చు అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇక వాళ్ళు భూమి చెప్పిందంతా నిజమేనని చెప్పి భూమి తమకి దొరికినప్పుడు అందులో శోభచంద్ర గజ్జలతో పాటు శాల్వా కూడా దొరికాయని వాళ్ళు జడ్జి గారికి వివరిస్తూ ఉంటారు. భూమిని పెంచింది మేమే అయ్యా, భూమి ఎటువంటిదో బాగా తెలుసు, తనకి ఒకరికి సహాయం చేయడం తప్ప హాని తలపెట్టడం తెలీదు, తను మా ఊర్లో ఎంతోమంది ప్రాణాలను కాపాడింది అని చెప్పి వాళ్ళు భూమి గురించి గొప్పగా చెప్తూ ఉంటారు. మేము ఒక్కరం చెప్పే సాక్ష్యం మీకు సరిపోకపోతే మా ఊరందరూ కూడా వచ్చి మీకు సాక్ష్యం చెప్తారంటూ భూమి పెంపుడు తల్లిదండ్రులు జడ్జి గారికి వివరిస్తూ ఉంటారు. ఇక అదంతా విన్న తర్వాత గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అంటే నా సిరిమువ్వ భూమిన ఇన్ని రోజులు తనని కళ్ళెదురుగా పెట్టుకొని నేను గుర్తుపట్టలేకపోయానా అని చెప్పి గగన్ ఎమోషనల్ అవుతూ భూమి శరత్చంద్ర కూతురు అవ్వడం ఏంటని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు. ఇక దాంతో శారద గగన్తో, రే గగన్, భూమి శరత్చంద్ర కన్న కూతురు కాబట్టి ఇన్ని రోజులు ఆయనను ఆ ఇంటిని వదిలి రాలేక తను నరకం అనుభవించింది అని చెప్పి శారద ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. భూమి ఎవరో తెలియకముందే నువ్వు తనని ప్రేమించావు కాబట్టి భూమి మీద ఎట్టి పరిస్థితుల్లోనూ నీ అభిప్రాయాన్ని మార్చుకోవద్దని చెప్పి శారద అంటూ ఉంటే, లేదమ్మా మార్చుకోను, భూమి ఎవరో తన బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియకముందే నేను తనని మనస్ఫూర్తిగా ప్రేమించాను. ఇప్పుడు తను ఆ శరత్చంద్ర కూతురైనంత మాత్రాన తన మీద నాకున్న అభిప్రాయం మారిపోతుందా? మన భూమి ఎప్పటికైనా మన భూమినే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా గగన్ కన్నీళ్లు తుడుచుకుంటూ, సార్ నేను కూడా సాక్ష్యం చెప్తానంటూ భూమిని ఫ్యాక్టరీ గోడల పక్కన నుండి రైల్వే స్టేషన్కి తీసుకువెళ్ళిన 6 ఏళ్ల పిల్లాడిని నేనే సార్, ఆ రోజు భూమిని తీసుకువెళ్ళింది నేనే అని చెప్పి గగన్ కూడా బోన్లోకి వచ్చి సాక్ష్యం చెబుతాడు. ఆ రోజు కొంతమంది రౌడీలు మా వెంట పడుతూ ఉండడం వల్ల పసిపాపగా ఉన్న భూమిని నేను ఎత్తుకొని స్టేషన్ వరకు తీసుకువెళ్ళాను. ఆ రౌడీలు ఆ పాపను మాతో ఉంటే ఏం చేస్తారో నన్న భయంతో అక్కడున్న ఒక బుట్టలో పడుకోబెట్టాను. దాంతో అక్కడ కూరగాయలు తీసుకువెళ్ళే వాళ్ళు బుట్టలో ఉన్న భూమిని కూడా ట్రైన్లోకి ఎక్కించేస్తారు. అలా భూమి ఆ రోజు రాజమండ్రి నుండి వైజాగ్కి వెళ్ళింది అని చెప్పి గగన్ కూడా సాక్ష్యం చెబుతాడు. ఇక దాంతో జడ్జి గారు అవన్నీ విన్న తర్వాత, మీరు చెప్పే వివరాలేవి సరిపోవడం లేదు, ఇంకా స్ట్రాంగ్ ఎవిడెన్స్ కావాలి. ఒకవేళ శరత్చంద్ర గారు స్పృహలోకి వచ్చి భూమి నా కన్న కూతురన్న విషయం చెబితే అప్పుడు తనకి శిక్ష పడదు అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. మరోపక్క శరత్చంద్ర కోమాలో ఉంటాడు. ఇక అప్పుడే శోభచంద్ర శరత్చంద్రతో మాట్లాడుతూ ఉంటుంది. చంద్ర, మన కూతురు ఆపదలో ఉంది, వెళ్ళి కాపాడు. భూమి మన కన్న కూతురు, లే చంద్ర లే అని చెప్పి అలా శోభచంద్ర మాటలు శరత్చంద్ర చెవిలో వినిపిస్తూ ఉంటాయి. ఇక ఒక్కసారిగా శరత్చంద్ర కోమాలో నుండి బయటకు వస్తాడు. అమ్మ భూమి అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక అక్కడున్న సిస్టర్, డాక్టర్ ఆయన స్పృహలోకి వచ్చారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో డాక్టర్ వచ్చి శరత్చంద్రకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక ఇంతలో అక్కడ శరత్చంద్ర మీరాతో, అమ్మ మీరా, భూమి ఎక్కడ, అపూర్వ ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి మిమ్మల్ని హత్య చేయాలనుకుందని చెప్పి తనని స్టేషన్కి తీసుకువెళ్లారు. ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. భూమికి శిక్ష పడబోతుంది మామయ్య అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. వెంటనే నన్ను కోర్టుకు తీసుకువెళ్ళండి అని చెప్పి మీరాకి బిందుకి శరత్చంద్ర చెబుతూ ఉంటాడు. ఇక దాంతో మీ కండిషన్ అసలే బాగోలేదు సార్, ఇప్పుడే మీరు ప్రమాదం నుండి బయటపడ్డారు, మీరు కదిలితే బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే, అయినా పర్వాలేదు, అక్కడ నా కూతురు ఆపదలో ఉంది, నా కూతుర్ని కాపాడుకోవాలని చెప్పి శరత్చంద్ర తనని హాస్పిటల్ నుండి కోర్టుకు తీసుకువెళ్ళమని చెప్పి బతిమలాడుతూ ఉంటాడు. ఇక దాంతో సరే అయితే మా జూనియర్ డాక్టర్ని కూడా ఒకరిని మీతో పాటు పంపిస్తాము, ఒకవేళ ఏదైనా అవసరమైతే ఆయన మీకు ట్రీట్మెంట్ చేస్తారని చెప్పి డాక్టర్ ఒక జూనియర్ డాక్టర్ని శరత్చంద్రకి ఇచ్చి పంపిస్తారు. ఇక అలా శరత్చంద్రను వీల్ చైర్లో మీరా కోర్టుకు తీసుకొని వస్తుంది. భూమి శరత్చంద్ర కన్న కూతురని నిరూపించుకోవడానికి ఇంకా సాక్ష్యాలు సరిపోకపోవడంతో జడ్జి గారు కేసుని వాయిదా వేయబోతూ ఉంటారు. ఇక ఇంతలో శరత్చంద్ర జడ్జి గారు అంటూ అక్కడికి వస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్రని చూడగానే అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. శరత్చంద్ర గారు, మిమ్మల్ని చంపాలనుకుంది ఈ అమ్మాయే కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు సార్, ఎక్కడైనా కన్న కూతురు తండ్రిని చంపాలనుకుంటుందా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి నా కన్న కూతురు, నన్ను చంపాలనుకుంది నా భూమి కాదు, ఇదిగో ఈ నీచుడు వంశీ అంటూ కోర్టులో ఉన్న వంశీని శరత్చంద్ర చూపించడంతో వంశీ అక్కడి నుండి పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటే అప్పుడు పోలీసులు వంశీని పట్టుకొని అరెస్ట్ చేస్తారు. ఇక వంశీని బోన్లో నిలబెట్టి ఎందుకు శరత్చంద్రాన్ని చంపాలనుకున్నావని చెప్పి అడుగుతూ ఉంటే, ఇక తన గర్ల్ ఫ్రెండ్ గురించి శరత్చంద్రకి తెలిసిపోయిందని, ఇందుకు తనకు విడాకులు ఇప్పిస్తానని బెదిరించాడని, అందుకే చంపాలనుకున్నట్టుగా నిజం ఒప్పుకోవడంతో ఇక భూమిని నిర్దోషిగా విడుదల చేస్తారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.